డిక్కీలో పట్టు తమ్ముడు. ఆ పిల్లలు అందరూ పెడదాం. ఎందుకు సిగ్గేముంది, కారు కొన్నాం కదా. చూసుకున్నా స్టెప్ని వీల్ పైన రాడ్ కింద ఉంది, జాకి పైన ఉంది. ఓకేనా? నలభై ఆరు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్ బండి. అమౌంట్ ఎంత ఇచ్చిర్రా? ఎంత ఆపిర్రు?
నైంటీ థౌసండ్ ఆపారు డైరెక్ట్ వాళ్ళ పేరు మీద.
రెండు వేల పదిహేను డిసెంబర్.
గ్లాస్ కంపెనీ గ్లాస్ అది, మంచి గ్లాస్ అది.
ఇప్పుడు అవసరం లేదు, కంపెనీ గ్లాస్ అది మార్చాల్సిన అవసరం లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఏబిఎస్ బ్రేక్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఇగో లాస్ట్ సర్వీస్ అయింది.
నిన్న పెట్టినాం వీడియో.
దా అరే దా అన్న, దా తమ్మి నువ్వు దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి మేము మొన్న లాస్ట్ వీక్ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చినాం. ఒక బ్రీజా, ఒక ఎర్టిగా, ప్లస్ ఇంకొకటి ఏం బండి,
పిజ్జా.
ఒక డిజైరు, ఒక డిజైర్ ఆటోమేటిక్ ఆదిలాబాద్ వాళ్ళకి ఇచ్చిన. నాలుగు బండ్లు తీసుకొచ్చిన అంటే మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఢిల్లీ పోలే. ఈ బండి మనకు తెలిసిన తమ్ముడే, లోకల్, జగిత్యాల లోకలే, జగిత్యాలకు ఆనుకొని ఉన్న హస్నాబాద్ గ్రామం. అక్కడ నుంచి మన యూట్యూబ్లో వీడియో చూసి వచ్చిండు, బండి చూసుకున్నాడు, బండి ఓకే అయింది. ఫస్ట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చిండు. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు విత్ రిజిస్ట్రేషన్. రెండు వేల పదిహేను మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, కేవలం నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం చిన్న బండ కొట్టి డ్యామేజ్ అయింది. నేను అక్కడ నుంచి ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు కూడా వీడియోలో ఆ విషయం చెప్పిన. వీడియో చూసుకున్నాడు, బండి రేట్ అంతా మాట్లాడుకున్నాడు. మళ్ళీ భయాన్ని ఇచ్చి పోయిన తర్వాత మన దగ్గర అన్నయ్యకు ఫోన్ చేపించి మళ్ళీ ఒక ఐదు పదివేలు తక్కువ చేయించుకున్నాడు. అయితే ఈ బండి అతని పేరు మీదనే మనం రిజిస్ట్రేషన్ చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. మేము ఇక్కడికి వచ్చినాక కూడా మళ్ళీ బండి మొత్తం సర్వీస్ అంతా చేయించినాం. బండి డిక్కీలో చిన్న డ్యామేజ్ ఉండే, నేను అది లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పిన. ఇక్కడికి వచ్చిన తర్వాత అది చేయించిన. తమ్మునికి బండి అమ్మేసిన. ఇప్పుడు బండికి సంబంధించి ఎంత కట్టిరు?
నాలుగు లక్షల యాభై వేలు కట్టిర్రు, మిగతా కట్టిర్రు.
నాలుగు లక్షల యాభై వేలు కట్టిర్రు. మిగతా అమౌంట్ మనం ఎప్పుడైతే ఎన్ఓసి తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తామో అప్పుడు మిగతా బ్యాలెన్స్ ఇస్తారు. ఈ బండి మేము తమ్మునికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు విత్ రిజిస్ట్రేషన్ అమ్మినాం. నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఈ రోజు కట్టి బండి తీసుకెళ్తుండు. ఈ రోజు నుంచి ఈ బండిది ఈ తమ్ముందే పూర్తి బాధ్యత ఉంటుంది. నీ పేరు, మీ ఊరు మొత్తం చెప్పు.
Raj Kumar, Hasnabad.
Phone number
Nine triple six zero five four zero eight seven.
nine triple six zero five four zero eight seven. అన్న పేరు రాజ్ కుమారు, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా, హస్నాబాద్ గ్రామం. మనకు దా కావాల్సిన వాళ్ళే బాగా. ఈ బండి మనం ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మినాం. ఇది మనమే కాయిదాలు చేసి ఇవ్వాలి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, కేవలం నలభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండి ఎట్లుందన్న?
మంచిగా ఉంది, కండిషన్ ఉంది బండి.
ఓకే కదా, thank you. ఈ బండి మనం విత్ రిజిస్ట్రేషన్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మినాం సార్. ఈ రోజు నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చి బండి తీసుకెళ్తుర్రు. ఈ బండి ఈ రోజు నుంచి అన్నయ్యదే పూర్తి బాధ్యత ఉంటుంది. దీన్ని మేము ఎన్ఓసి తీసుకొచ్చి ఈయన పేరు పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వాలి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Okay అన్న, కంగ్రాట్స్.